హాయ్, అందరికీ నమస్కారం. తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ చాలా పరిచయం ఉన్న పేరు కోట శ్రీనివాసరావు గారు. విలన్, క్యారెక్టర్ ఆర్టిస్టు, హాస్య నటుడు, ఏ పాత్రలోనైనా ప్రాణం పోసిన నటుడు. ఈరోజు ఆయన జీవితానికి, సినీ ప్రయాణానికి ఒక చిన్న స్మరణగా ఈ వీడియో చేసుకుంటున్నాం. జననం. కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన కృష్ణా జిల్లా కంకిపాడులో పుట్టారు. తండ్రి డాక్టర్. కానీ కోట గారు చిన్నప్పటి నుంచి నాటకాల మీద ఆసక్తి చూపారు. బ్యాంకులో ఉద్యోగం చేస్తూ కూడా నాటకాల్లో నటిస్తూ వచ్చారు. సినీ రంగ ప్రవేశం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమా ద్వారా తెలుగు సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడలేదు. సుమారు ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించారు. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, మలయాళం అన్ని భాషల్లో కూడా ఆయన నటించారు. విలన్ నుంచి హాస్యం వరకు కోట గారు ప్రత్యేకత విలన్ పాత్రలో భయపెట్టగలగడం, హాస్య పాత్రలో నవ్వించడం, తాతలుగా పెద్ద మనుషులుగా గంభీరంగా కనిపించటం, ముక్కుసూటి డైలాగ్ డెలివరీ, హావభావాలైన ప్రత్యేకత. గుర్తుండిపోయే సినిమాలు. ఆయన గుర్తుండిపోయే కొన్ని సినిమాలు గాయం, ఆ నలుగురు, అత్తారింటికి దారేది, సన్ ఆఫ్ సత్యమూర్తి, బొమ్మరిల్లు, అతడు, తీర్పు, ఇలాంటివి ఎన్నో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవార్డులు, గుర్తింపులు. తొమ్మిది నంది అవార్డులు గెలుచుకున్నారు. రెండు వేల పదిహేనులో పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ఇచ్చి గౌరవించింది. రాజకీయం, జీవితం. సినీ పరిశ్రమతో పాటు రాజకీయాల్లో కూడా చురుకుగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అంతిమం రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడున ఎనభై మూడు ఏళ్ళ వయసులో కోట గారు మన మధ్య నుంచి వెళ్ళిపోయారు. ఆయన ప్రతిభకు, నటనకు తెలుగు ప్రేక్షకులకు ఎప్పటికీ మర్చిపోరు. కోట గారు సినిమాకు ఓ విశిష్టత ఆభరణం. విలన్ అయినా కామెడీ ఆర్టిస్ట్ అయినా ఆయన స్థానం ఎప్పటికీ ప్రత్యేకమే. కోట గారు గుర్తులు మన హృదయాలు ఎప్పటికీ నిలుస్తాయి. మనందరం ఆయన మనస్ఫూర్తిగా నివాళులర్పిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.